Hi friends, welcome to P S vlogs. అందరికీ హ్యాపీ sunday. ఈరోజు స్పెషల్ వచ్చేసి టమాటా పప్పు అండి. ఎందుకని అంటారా, ఇంట్లో అందరికీ ఫేవరేనండి, అందుకే నేను నాన్ వెజ్ తెచ్చుకోలేదు. టమాటా పప్పు నా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి. ముందుగా అయితే కుక్కర్లో ఒక గ్లాస్ పప్పు వేసుకుందాం. పప్పుని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. పప్పు అయితే వాష్ చేసుకున్నాం కదండి, దాంట్లోకి సరిపడా వాటర్ పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను కదా, గ్లాస్ వాటర్ తీసుకొని సగం వాటర్ పోస్తున్నాను. దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకుందాం. అలాగే సాంబార్ పొడి ఒక స్పూన్ వేసుకుందాం. తర్వాత రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాం. టేస్ట్కి సరిపడా ఉప్పు. దీంట్లోకి అయితే నేను కారం అయితే వేయట్లేదండి, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది. పచ్చిమిర్చి వేసుకుంటే టమాటా, అలానే కొంచెం చింతపండు వేసుకుందాం. అన్నీ వేసుకున్నాం కదండి, మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఆరు విజిల్లు వచ్చినంత వరకు వెయిట్ చేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఆరు విజిల్స్ అయితే వచ్చాయి. స్టవ్ బంద్ చేసుకుందాం. పప్పు ఉడికిందో లేదో చూద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉడికిందో. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని, పప్పు అయితే ఉడికింది కదా, పప్పు గుత్తితో కొంచెం రుబ్బుకుందాం. ఓకే ఫ్రెండ్స్, పప్పు అయితే రుబ్బుకున్నాను. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపుకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఆనియన్, ఎండుమిర్చి ఐదు ఆరు, ఇంగువ, దంచి పెట్టుకున్న వెల్లుల్లి, తాలింపు గింజలు, కొత్తిమీర, కరివేపాకు, ఆయిల్. స్టవ్ అయితే ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుందాం. తగినంత ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ అయితే హీట్ అవుతుంది. దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుందాం. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత
చెప్పు.
ఆనియన్ కూడా వేసేసుకుందాం. ఆనియన్ వేగాలండి కొంచెం. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. లాస్ట్లో ఇంగువ కూడా వేసేసుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ పోపుని పప్పులో వేసేసుకుందాం. పప్పులో వేసుకొని కలిదిప్పేసుకుందామండి. అంతేనండి టమాటా పప్పు. కదా ఫ్రెండ్స్, పప్పు ఎలా ఉందో. ఈ పప్పులో కూడా అప్పడాలు లేకపోతే ఎలా, అవి కూడా చేసేసుకుందాం చూడండి. ఓకే ఫ్రెండ్స్, అప్పడాలు చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఫస్ట్ బాండీ పెట్టేసుకుందాం. తగినంత ఆయిల్ పోసుకుందాం.
ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే హీట్ అయింది, అప్పుడు అది వేసుకుందాం. ఓకేనండి, వేడి వేడి అన్నంలో టమాటా పప్పు అలానే నెయ్యి వేసుకొని అప్పడం కలుపుకొని తింటే ఉంటుంది, ఆ టేస్టే వేరు కదా ఫ్రెండ్స్. మీకు ఈ టమాటా పప్పు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.